పదవుల పంపిణీలో TDP JanaSena మధ్య అలకలు రేగాయి. కృష్ణా జిల్లా మచిలీపట్నం అర్బన్ బ్యాంక్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం రోజే ఈ అసంతృప్తులు బయటపడ్డాయి. చైర్మన్తో సహా పాలకవర్గం ప్రమాణం చేస్తున్న సమయంలో జనసేన నేతలు నిరసనలు తెలియజేస్తూ బయటికి వెళ్లిపోయారు. వైఎస్ చైర్మన్ పదవి తమకు కేటాయించలేదని వారు విమర్శించారు. అయితే ఇవ్వాలని ఇవ్వకూడదని ఇంకా డిసైడ్ చేయలేదని, అంతలోనే ఇలా చేయడం కరెక్ట్ కాదని టీడీపీ నేతలు అభిప్రాయపడ్డారు. గురువారం జరిగిన ఈ ఘటనతో ఇరు పార్టీల్లో చర్చ జరుగుతోంది. చైర్మన్గా టీడీపీకి చెందిన దిలీప్ కుమార్ ప్రమాణం చేశారు. 8 మంది డైరెక్టర్లు కూడా ప్రమాణ స్వీకారం చేశాకే వైస్ చైర్మన్ పదవిపై నిర్ణయం తీసుకుంటామని తెలుస్తోంది. పదవుల పంపిణీలో TDP JanaSena మధ్య అలకలు రేగాయి. కృష్ణా జిల్లా మచిలీపట్నం అర్బన్ బ్యాంక్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం రోజే ఈ అసంతృప్తులు బయటపడ్డాయి. చైర్మన్తో సహా పాలకవర్గం ప్రమాణం చేస్తున్న సమయంలో జనసేన నేతలు నిరసన తెలియజేస్తూ బయటకు వెళ్లిపోయారు. వైస్ చైర్మన్ పదవి తమకు కేటాయించలేదని వారు విమర్శించారు. అయితే ఇవ్వాలని ఇవ్వకూడదని ఇంకా డిసైడ్ చేయలేదని, అంతలోనే ఇలా చేయడం కరెక్ట్ కాదని టీడీపీ నేతలు అభిప్రాయపడ్డారు. గురువారం జరిగిన ఈ ఘటనతో ఇరు పార్టీల్లో చర్చ జరుగుతోంది. చైర్మన్గా టీడీపీకి చెందిన దిలీప్ కుమార్ ప్రమాణం చేశారు. 8 మంది డైరెక్టర్లు కూడా ప్రమాణ స్వీకారం చేశాకే వైస్ చైర్మన్ పదవిపై నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కృష్ణా జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు లైవ్లో అందిస్తారు. Right, good afternoon Krishnarao. అసలు ఈ వివాదానికి కారణం ఏంటి
Good afternoon Raj Kumar.
చెప్పండి.
కృష్ణా జిల్లాలో కూటమికి చాలా బలమైనటువంటి ఇక్కడ సపోర్ట్ ఉంది కృష్ణా జిల్లాలో. అదేవిధంగా ఈ నామినేట్ పదవులు కూడా పంపకాలు కూడా అలాగే జరుగుతున్నాయి. ఏదైతే పార్టీ అధిష్టానం సూచించిందో కూటమి నిర్ణయం ప్రకారంగా, నిష్పత్తి ప్రకారం, ఆ నిష్పత్తి మేరకే పదవుల పంపకాలు జరుగుతున్నాయి. అయితే దానికి సంబంధించి ఇప్పటి వరకు లేని అలజడి నిన్న ఒక అర్బన్ బ్యాంకు పాలకవర్గం విషయంలో స్వల్ప వివాదం తలెత్తింది. ఇది అర్బన్ బ్యాంకులో వైస్ చైర్మన్ విషయంలో చైర్మన్ పదవిని టీడీపీ కేటాయించగా వైస్ చైర్మన్ పదవి జనసేన ఆశించింది. అయితే అది నిన్న ప్రమాణ స్వీకారం రోజునే వాళ్ళు అనౌన్స్ చేయాలని చెప్పేసి ప్రకటించాలని పట్టుబడటంతో చైర్మన్ పదవి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత, పాలకవర్గం ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దాని తదుపరి అంశాన్ని చర్చించాల్సి ఉండగా దాన్ని ఇప్పుడే తేల్చాలని వీళ్ళు పట్టుబడటంతో దాని మీద ఒక స్వల్ప అభిప్రాయ భేదాలు వచ్చి ఆ జనసేన దీని నుంచి ఈ ప్రమాణ స్వీకారం వెళ్ళిపోవడం జరిగింది. రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక ఈ విషయంపై జిల్లా స్థాయిలో ఏమైనా చర్చలు జరుగుతున్నాయా?
కూటమిలో సర్దుబాటు విషయాల మీద ఇప్పటికే చాలా పదవులు పంపకాలు అవి జరిగినాయి. దాని మీద ఎలాంటి సమస్యలు కానీ అవి కానీ ఇంతవరకు తలెత్తలేదు, చోటు చేసుకోలేదు. ఈ అర్బన్ బ్యాంక్ విషయంలో దాని మీద చోటు చేసుకోవడంతో ఇప్పుడు ఏదైతే ఈ పదవి ఆశించారో ఇప్పుడు పాలకవర్గంలో మొత్తం చైర్మన్తో పాటు 8 మంది డైరెక్టర్లు ఉన్నారు. ఆ చైర్మన్ పదవి దిలీప్ కుమార్ అని చెప్పేసి పార్టీలో సీనియర్ మోస్ట్గా ఉన్నటువంటి ఆయనకి ఈ పదవి వచ్చింది. ఇంకా 8 మందిని డైరెక్టర్లుగా ఈ పాలకవర్గంలో డైరెక్టర్లు నియమించారు. దీంట్లో టీడీపీతో పాటు జనసేన, బీజేపీ పార్టీ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళల్లో కూడా ఈ పదవి ఆశించే వాళ్ళు, వైస్ చైర్మన్ కావాలనే వాళ్ళు పెద్దగా ఎవరు లేరు. ఈ జనసేన నుంచి ఆ జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి వంపుగడల చౌదరి ఈ వైస్ చైర్మన్ పదవి కావాలని కోరటం జరిగింది. దానికి ఆ సానుకూల వాతావరణమే ఉంది. అయితే దీనికి మీ జనసేనకి ఇవ్వమని కానీ, లేకుంటే ఈ ఏదైతే చౌదరి ఉన్నాడో ఆ చౌదరికి ఆ పదవి వైస్ చైర్మన్ పదవి ఇవ్వమని కానీ అట్లాంటి అభిప్రాయాలు కానీ ఆ మాటలు కానీ రాలేదు. కానీ నిన్నే ప్రకటించాలనేటువంటి పట్టుదల మీదకే ఈ వివాదం తలెత్తింది. మరి దీని మీద జిల్లా నాయకత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాల్సి ఉంది. అయితే నిన్న జరిగిన విషయాలు అయితే కనుక పెద్దల దృష్టికి వెళ్ళింది, కూటమి పెద్దల దృష్టికి వెళ్ళింది. వారందరూ అందుబాటులో లేరు. అదే సమావేశంలో ఆ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు, అట్లాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ డిప్యూటీ స్పీకర్ బోరుగడ్డ వేదవ్యాసు, మరో సీనియర్ నేత జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపేట గోపీచంద్ వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా పరిస్థితిని చూశారు. విషయం దీని మీద నిర్ణయం తీసుకోవాల్సినటువంటి ఆ పెద్దలు అంటే ముఖ్యంగా మంత్రి కొల్లు రవీంద్ర నిన్న నాన్ లోకల్లో ఉన్నారు. ఆయన అనకాపల్లిలో ఆయన జిల్లా ఆయన ఇన్ఛార్జ్ మంత్రి చేస్తున్న అనకాపల్లిలో ఉండటం మూలంగా అందుబాటులో లేరు. అట్లాగే జనసేన పార్టీ నుంచి కూడా ఆ పార్టీ ఇన్ఛార్జి బండి రామకృష్ణ కూడా కార్యక్రమానికి రాలేదు. వీళ్ళందరి సమక్షంలో దాని మీద నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. తదుపరి అది ఆ ప్రక్రియ జరిగేది. కానీ ముందుగానే దాని మీద హడావిడి చేసి అల్లరి సృష్టించి ఒక వివాదాన్ని అక్కడ చేయటం మూలంగా ప్రజల్లో ఒక రకమైన చర్చకి దారి తీసింది రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, అయితే అసలు ఈ పదవికి సంబంధించిన నిర్ణయాన్ని ఎందుకు ఇంకా తీసుకోలేదు, ఎందుకు ఆలస్యం జరిగింది?
ఆలస్యం అంటే ముఖ్యంగా చైర్మన్ అనేది పాలకవర్గం అర్బన్ బ్యాంక్ అనేది ఒక 105 చరిత్రల సుదీర్ఘ చరిత్ర గల అర్బన్ బ్యాంక్ అంత చరిత్ర ఉంది. దానికి పాలకవర్గం ఇటీవల కాలంలో రద్దయింది. ఆ కొత్త పాలకవర్గాన్ని తీసుకునే నేపథ్యంలో ఆ పాలకవర్గాన్ని నియమించారు. పాలకవర్గం నియమించినప్పుడు చైర్మన్ వరకు మెయిన్ జరిగింది. అది చైర్మన్ వరకు దిలీప్ కుమార్ని నియమించారు. వైస్ చైర్మన్ పదవి అనేది పాలకవర్గం ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత దాన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. తదుపరి డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం మొత్తం అయిన తర్వాత ఆ ప్రక్రియ చేస్తారు, చేపడతారు. కానీ ఈలోపే దాన్ని అది అంటే జాప్యం, లేటు, ఆలస్యం అని కాదు, ఆ ప్రక్రియ కొనసాగక ముందే, చేపట్టక ముందే వీళ్ళు దాని మీద పంతం పట్టారు అన్నట్టుగా పరిస్థితి కనిపించింది రాజ్ కుమార్.
ఎవరు జనసేన పార్టీ నాయకులు ముందుగానే పంతం పట్టారంటారు?
వాళ్ళు ఇప్పుడు ఏదైతే ప్రమాణ స్వీకారం చైర్మన్ అయిన తర్వాత చైర్మన్ ప్రమాణ స్వీకారంతో పాటు వైస్ చైర్మన్ పేరు కూడా అనౌన్స్ చేయాలంటారు.
Right.
అది తదుపరి మొత్తం ప్రమాణ స్వీకారం అంటే చైర్మన్ గా ఉన్నటువంటి దిలీప్ కుమార్తో పాటు 8 మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఆ ప్రక్రియ తదుపరి చేద్దామన్న దాని మీద వీళ్ళు ఏకీభవించలేదు, దాని మీద విభేదించారు.
ఓకే
అందుకని వివాదం తలెత్తింది.
okay okay
దీన్ని సర్దుబాటు చేయాల్సిన అంశం అయితే పెద్ద పార్టీ కూటమి పెద్దల్లో ఉంది. దీన్ని ముదురుకోకుండా చేసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది Raj Kumar.
okay, thank you Krishnarao.